Andhra Pradeshlo రాష్ట్ర రాజకీయాల్లో ఒక్కసారిగా ఒక పెద్ద ప్రకంపన పెద్ద ప్రకంపన అని చెప్పాలి. తెలుగుదేశం పార్టీ కూటమి, జనసేన, బీజేపీ, టీడీపీ ఈ ముగ్గురు కలిసి ఓ కూటమిగా మారి జగన్పై యుద్ధం అన్నారు, జగన్ని దించేస్తామన్నారు, ఏందేందో అన్నారు. అంతా కూడా చాలామంది నిజంగా అవునా అనుకున్నారు చాలామంది. ఓ రా ఒక రకంగా ఇట్లా తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఈ ముగ్గురు కలుస్తున్నారంటే ఇక జగన్ గెలవడం కష్టమని సామాన్యులు, రాజకీయ అవగాహన లేని వాళ్ళైతే నిజమే అనుకున్నారు, ఇక జగన్ గెలవడం కష్టం అనుకున్నారు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటి, అసలు నిన్న జరిగిన ఒక కూటమి సభ ఏ రేంజ్లో జరిగింది? గడిచిన నాలుగు సిద్ధం సభలు మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు చేసినవి. కనీసం ఒక పది శాతం అన్న కూటమి సభలో ఉందా, కనిపించిందా? ముగ్గురు కలిస్తే కూడా లేదు. పార్టీలు వేరు కావచ్చు, రాజకీయ ఫార్ములాలు వేరు కావచ్చు, కానీ అల్టిమేట్గా నిన్నటి కూటమి సభ ఒక దరిద్రపు సభ అని చెప్పవచ్చు. ఎందుకంటే దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు కేంద్రంలో ఉన్న పెద్ద లీడర్ రాష్ట్రానికి వచ్చి మీ పార్టీలతో పొత్తులు కట్టి జతగట్టి ఆయన వస్తుంటే కనీస ప్రోటోకాల్ లేకపోవడం మొదటి తప్పైతే, స్వయంగా మోదీ గారి ముందే మైకులు కట్టవడం, మోదీ నిలబడి మాట్లాడుతుంటే ఆ మైకులు పనిచేయకపోవడం, ఏంటయ్యా ఎందుకు పనిచేస్తలేదంటే ఓ జనాలు ఎక్కువైపోయారు సార్, జనాలు ఎక్కువైపోయి మైకు మీద పడుతున్నారు, తద్వారా మైకులు పనిచేయడం లేదని ఒక డర్ డర్టీ కామెంట్ చేయడం అక్కడే సభలో ఉండి కూడా. తద్వారా మోదీ నుంచి కూడా మీ ఉత్సాహము నేను చూస్తున్నాను, మీ ఉత్సాహము కొంచెం హద్దు దాటుతుంది అని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అక్కడ ఉత్సాహం కాదు, వెనకాల ప్రజలు గలీజ్గా చీరలు కనబడుతున్నాయి. తద్వారా ముందు గ్యాలరీస్ మొదటగా ఏ సభలోనైనా ముందు ఫస్ట్ గ్యాలరీకి మధ్య ఈ మెయిన్ సభకు మెయిన్ స్టేజీకి ఆ గ్యాలరీకి కాస్త సమయం కాస్త గ్యాప్ అనేది చాలా ఉంటుంది. కానీ ఆ గ్యాప్ ఏవీ పాటించలేదు. ఎందుకంటే గ్యాప్స్ కనబడొద్దు అనే ఉద్దేశంతో జనాలు చాలామంది వచ్చారు, తట్టుకోలేకపోతున్నారు అన్నట్టుగా చిత్రీకరించ చిత్రీకరించడంలో క్రమంలో అడ్డంగా అక్కడ ప్రజలను రెచ్చగొట్టి పంపించేశారు. ముందుకు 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 తోసుకుంటూ తోసుకుంటూ ముందుకు వచ్చి ఏకంగా సౌండ్ బాక్స్ మీద పడి పడే కార్యక్రమం జరిగింది. అల్టిమేట్గా అది ఎవడికి నష్టం, మీకే కదా నష్టం. ఆ సౌండ్ పనిచేయలేదు. ఇక మోదీ గారికి కనీసం జనరల్గా ఇంటికి ఎవరైనా వస్తేనే కనీసం దండం పెడతాము, శాలువా కప్పుతారు జర రాజకీయ నాయకులు కొంచెం పెద్దవాళ్ళు అయితే. ఇక్కడ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు వస్తే స్టేజ్ మీదకి అక్కడ పక్కకే ఉన్న యాంకర్, ఇప్పుడు chandrababu గారు welcome చెబుతారు మోదీ గారికి బొకే ఇచ్చి అని అక్కడ ఆమె చదువుతుంటే ఇక్కడ వీళ్ళు నిలవరి ఎర్రిపప్ప లెక్క బొకే లేదు, వెనకాల ఏమీ లేదు. ఆయనే ఇట్లా అంటే ఆయన దత్తపుత్రుడు ఇంకా దారుణం, బొకే లేదు, ఆయనది ఏమీ లేదు, ఇట్లా చూస్తున్నాడు, ఏది ఏది చెమ్మన్నా ఇక్కడ ఏం లాభం? అల్టిమేట్గా పిచ్చోడ్లాగా నిలబడ్డారు ఇద్దరు, chandrababu, pawankalyan. కనీసం ఒక బొకే, కనీసం ఒక శాలువా కూడా కప్పలేని స్థాయిలో టీడీపీ జనసేన నిలబడి ప్రజలను ఓట్లు అడుగుతున్నారంటే ఎంత దారుణమో చూడండి. పెద్ద మనిషి, కేంద్రంలో ఉన్న లీడర్, దేశం దేశం గౌరవించే స్థాయిలో నిలబడ్డ ఒక ప్రధాని, దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు అక్కడికి వచ్చి స్టేజ్ మీ దగ్గరకు వస్తే కనీసం ఆయనకు దండం పెట్టి శాలువా కప్పేయలేని స్థాయిలో ఈ టీడీపీ జనసేన అధినేతలు ఉంటే ఆలోచించండి ప్రజలారా, రేపు ఇచ్చిన ఈ దరిద్రపు హామీలు ఏ మేరకు వీళ్ళు అమలు చేస్తారు, ఏ మేరకు వీళ్ళు అమలు చేస్తారో అని అడుగుతున్నా. గతంలో కూడా రెండు వేల పద్నాలుగులో chandrababu గారు, pawankalyan, అలాగే ఈ ప్రధాని ముగ్గురు కలిసి ఒక పేపర్ను విడుదల చేశారు. రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టో, జగన్మోహన్ రెడ్డి గారు ఆ మేనిఫెస్టో సిద్ధం మేదరమెట్లలో జరిగిన సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ మేనిఫెస్టోను డైరెక్ట్ ప్రజల ముందు వివరించారు. ఈ మేనిఫెస్టో వీళ్ళు గతంలో ముగ్గురు కలిసి రెండు వేల పద్నాలుగులో ఇచ్చారయ్యా, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్త మేనిఫెస్టోతో వస్తున్నారు. మరి అప్పట్లో రెండు వేల పద్నాలుగులో వీళ్ళు చెప్పినాయని మీ ఇంటికి వచ్చాయా, ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని వీళ్ళు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలను అడుగుతున్నారు అని జగన్మోహన్ రెడ్డి గారు గతంలో సిద్ధం సభలో, మొన్న జరిగిన సిద్ధం నాలుగో సభలో ఆయన చెప్పారు. ఒకసారి చూద్దాం, తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో ఈ ముగ్గురు కలిసే, ఏ ముగ్గురు? నిన్న కలిసిన ఈ ముగ్గురే, జనసేన అధినేత pawankalyan, కేంద్ర మంత్రి నరేంద్ర మోదీ గారు కేంద్ర దేశ ప్రధాని, అలాగే chandrababu, ఈ ముగ్గురు కలిసి ఈ ముగ్గురు కలిసి ఆనాడు ఇచ్చిన లెక్క ఒకసారి చూద్దాం. రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టో, రైతులకు రుణమాఫీకి తొలి సంతకం చేస్తామని ముగ్గురు చెప్పారు, చేయలేదు. డ్వాక్రా సంఘాల మహిళలకు తీసుకున్న రుణాలు పూర్తిగా క్లీన్ చేసేస్తాం, పూర్తిగా తీసి పారేస్తాం, చేయలేదు. ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ కింద దాదాపుగా వ్యవస్థను ఏర్పాటు చేస్తాం, ఉమెన్ లేదు, ఇంకోటి లేదు, చేయలేదు. ఆడబిడ్డ పుట్టిన వెంటనే మహాలక్ష్మి స్కీమ్ పేరిట ఇరవై ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేస్తాం, మీకు బ్యాంక్ ఖాతా ఓపెన్ చేసి మీకు ఆడబిడ్డ పుడితే మీరు భయపడొద్దు, మేము ఉన్నామని చెప్పి ఇరవై ఐదు వేల రూపాయలు మేము ఇస్తామని ఆనాడు ఈ ముగ్గురు chandrababu, మోదీ, పవన్. కానీ చేసిందా? ఏ ఒక్కటి ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి చేయకపోగా ఈ రోజున మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని వచ్చారు అనేది ప్రతి ఒక్కరు అడగాల్సిన ప్రశ్నే. ఇంటింటికి ఒక ఉద్యోగం, ఇంటింటికి ఒక ఉద్యోగం ఇస్తాం. ఒకవేళ ఉద్యోగం ఇవ్వలేకపోతే ఏమిస్తాం? ఇంటికి ఉద్యోగం ఇవ్వలేకపోతే ఉద్యోగం వచ్చేదాకా నిరుద్యోగ భృతి కింద రెండు వేల రూపాయలు ఇస్తామని chandrababu నాయుడు గతంలో chandrababu, పవన్, మోదీ ముగ్గురు కలిసి ఓపెన్ చేసిన మేనిఫెస్టోలో ఉంది. కానీ చేశారా? ఇచ్చారా? ఇవ్వలేదు, చెయ్యలేదు. దాని గురించి మాటలు కూడా ఇప్పటికీ లేవు. పదివేల కోట్ల రూపాయలతో బీసీ సప్లాన్ చేనేత రుణాలకు ఇస్తామన్నారు, ఇవ్వలేదు. పక్కా గృహాలు మంజూరు చేస్తాం, అర్హులందరికీ మూడు సెంట్ల భూమి అన్నాడు. ఇవేవి కూడా చేయగా రాష్ట్రాన్ని సింగపూర్ మాదిరిగా చేస్తాము, ప్రతి నియోజకవర్గం హైటెక్ సిటీగా చేస్తాము, ఇలాంటి హామీలు ఎన్నో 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 ఇవ్వడం జరిగింది. కానీ ఒక్క హామీని అమలు చేయలేదు, సక్సెస్ చేయలేదు. పైగా ధైర్యంగా దమ్మున్న వ్యక్తుల్లా మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ముగ్గురు కలిసి స్టేజ్ మీదకి వచ్చారు. బహుశా దేవుడు కోపం వచ్చి ప్రకృతి కొన్ని కొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుందంటే ప్రకృతికి కూడా మండుతుంది, ప్రకృతి కూడా ఆడే ఆటలో అడ్డంగా బుక్ అవుతాము. ఇది నిన్న జరిగిన సభ అట్టర్ ఫ్లాప్ కావడానికి కానీ మైకులు కట్ కావడము, ఆడ బొకేలు లేరు, ఇంకోటి లేదు, ఎందుకు పిలిచామో తెలియదు, ఎందుకు వచ్చాడో తెలియదు, ప్రోటోకాల్ లేకుండా మోడీ డైరెక్ట్ దన్నా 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 స్టేజ్ మీదకి వస్తాడు. అచ్చా మాట్లాడుతుంటే ఆయన మీదకి వస్తాడు, మీదకి వచ్చి ఇక్కడ పక్క పక్కకున్న నిలబడ్డ వాళ్ళని ఎవరిని చూడకుండా మోదీ డైరెక్ట్గా ప్రజలను దండం పెట్టుకుంటూ ఆయన పోతున్నాడు. అసలు ఎందుకు వచ్చారు, ఏం ఏం పొడుస్తారు మీరు, ప్రజలకు ఏం చెప్పడానికి వచ్చారు, మీరు ముగ్గురు దేనికి కలిసి కలుస్తున్నారు, ఏపీ ప్రజలకు ఇప్పుడు ఏం చేస్తారు? రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన మేనిఫెస్టో, ఇప్పుడు పైన చెప్పిన డాటా, ఇవేవి కూడా ఇవేవి కూడా హామీలు నెరవేర్చని ఘనత మీది. మరి ఈ రోజు ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ వచ్చి మళ్ళీ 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 డ్రామా ఎందుకు చేస్తున్నారు? అసలు మీ లక్ష్యం ఏంటి? మీకు కేవలం రాజకీయ పార్టీయే లక్ష్యం, రాజకీయంగా ఎదగడమే లక్ష్యం. కానీ andhra pradesh సీఎం లక్ష్యం వేరుగా ఉంది కదా, ఆయన లక్ష్యం ఈ మాదిరిగా చిల్లర కాదు కదా. దేశ ప్రధాని నరేంద్ర మోదీ పక్కన కూర్చున్నప్పుడే, స్టేజ్ మీద ప్రధాని పక్కన ఉన్నప్పుడే, మీతో మాకు పొత్తులు ఉండవు సార్, జిత్తులు ఉండవు సార్, కేవలం రాజకీయంగా మాత్రం మీకు మాకు ఎలాంటి సంబంధాలు ఉండవు సార్, మా రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం ముఖ్యం సార్, రాష్ట్ర ప్రయోజనాల కోసం మేము ఎంత దాకైనా పోతాం సార్ అని దేశ ప్రధాని ముందు జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా చెప్పారు. మీరంటే మాకు అపర గౌరవం, మర్యాద, వయసులో పెద్దవాళ్ళు, మీకు ఎప్పటికీ మేము ఫిదా అవుతాము, మీకు మీకు రెస్పెక్ట్ ఉంటుంది మా నుంచి తప్ప ఈ చిత్తులు జిత్తులు నారేచాలు, అవకాశం వస్తే పొత్తులు, అవకాశం దాటితే కాళ్ళు మొక్కుడు, ఇలాంటివి ఏవి ఉండవు సార్ అని jagan ఆనాడే చెప్పాడు. మరి ఇలాంటి వ్యక్తిని నమ్ముదామా? ఇదిగో ఇలాంటి ఇద్దరు ముగ్గురు కలిసి ఆగమాగం చేసి ఎన్నికల కోసం కేవలం పవన్ chandrababu ఎన్నికల కోసం ఏ బురదైనా పూసుకున్న వాళ్ళని నమ్ముదామా? ఆలోచన చేయండి ప్రజలారా. ఎందుకంటే ప్రజాక్షేత్రంలో ఒక గొప్ప రోజు ఓటేసే రోజే అని చెప్పాలి. ప్రజలు ఎన్నుకుంటే నిలబడేది ఒక ఐదేళ్ళు ప్రభుత్వం, ప్రజలు ఆలోచించి వేసేదే ఓటు. ఈ ఓటు సక్రమంగా సరైన వ్యక్తికి పడితే తప్ప రాబోయే andhra pradesh మరో ఐదు పదేళ్లలో అద్భుతంగా సువర్ణ అవకాశాలతో గొప్ప స్థాయిలో ఉంటుంది. లేదు ఈసారి కనుక పొరపాటు జరిగిందో, ఏదైనా మిస్టేక్ జరిగి మళ్ళా ఈ కూటమి అనుకోని కారణాల వల్ల దరిద్రం బాలేక కూటమి కనుక గెలిచిందో మనల్ని చాలా దారుణంగా ఎవడూ కాపాడలేడు రాష్ట్రాన్ని. ఎందుకంటే వీళ్ళకి కావాల్సింది కేవలం భూముల పెరుగుదల, పెట్టిన పెట్టుబడులు డబుల్ త్రిబుల్ కావాలి. అమరావతిని మళ్ళీ రాజధానిగా తెస్తే భారీగా భూముల ధరలు చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవాలి, పెట్టిన పెట్టుబడిదారులకు మద్దతుగా నిలబడాలి. ఇవన్నీ chandrababu లక్ష్యం. కానీ jagan లక్ష్యం పేదవాడు ఎదగాలి, చదువుకున్న విద్యార్థి ఈరోజు గొప్ప స్థాయిలో చదువులు కంప్లీట్ చేసుకొని గొప్ప ఉన్నతమైన శిఖరంలో తాను నిలబడి ఉద్యోగం చేసి తన కుటుంబాన్ని పైకి లేపాలి అన్న ఆలోచనతో jagan అడుగులు వేస్తున్నారు. అందుకే ఆయన విద్యార్థుల మీద పెట్టుబడి పెడుతున్నారు. ఈరోజు చదువుకున్న విద్యార్థులు రేపు ఇరవై ఏళ్ళ తర్వాత రాష్ట్రానికి వాళ్ళే గొప్ప స్థాయిలో నిలబట్టే వ్యక్తులు. ఎడ్యుకేషన్లో గొప్పగా రాణించగలిగితేనే, మంచి అవకాశాలు వస్తేనే, ప్రపంచవ్యాప్తంగా మన పిల్లలు విస్తరిస్తేనే మన రాష్ట్ర పురోగతి పెరుగుతుంది, ఆర్థిక వ్యవస్థ పెరుగుతుంది, తద్వారా రాష్ట్రం అభివృద్ధిలో వేగంగా పుంజుకుంటుంది. ఈ రోజో ఒక రోజో రెండు రోజులో మూడు రోజులో నాటకం కాదు ఇది. రాబోయే తరాలకు ఎంతోమంది వస్తుంటారు, పోతుంటారు, కానీ మనం తీసుకున్న నిర్ణయాల వల్ల ఎంతోమంది లాభపడతారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ, ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం. మంచి చేయడానికే తాను కష్టపడుతున్నానని చెబుతున్నాడు. ఈ ప్రభుత్వంలో తానకు ముఖ్యమంత్రి పదవి ఆశ ఎందుకు, ముఖ్యమంత్రిగా ఎందుకు తాను గెలవాలనుకుంటున్నాడు? ఇవన్నీ సక్రమంగా నడవాలి అంటే సమగ్రమైన ఆలోచన నిర్ణయంతో ఆచరించే వ్యవస్థ ఉంటే ఆ మేలు పది మందికి జరుగుతుంది. ఆ మేలు పది మందికి జరగాలంటే గొప్ప మంచి మనసున్న jagan లాంటి వ్యక్తి సీఎం హోదాలో తాను నిలబడితేనే కదా అవన్నీ కూడా సక్సెస్ అవుతాయి. వీటి దృష్టి ఆయన ముఖ్యమంత్రి పదవి అడుగుతున్నారు, వీటి దృష్టి ఆయన సీఎంగా గెలిపించండి అంటున్నాడు, వీటి దృష్టి ఆయన మా ప్రభుత్వం వైపు చూడండి అంటున్నాడు. అది కూడా మీ ఇంటికి మంచి జరిగిందా లేదా అన్నది ఆలోచించండి అంటున్నాడు ప్రతి మీటింగ్లో. ఇప్పుడు ఏకంగా ఈ నెల ఇరవై ఏడు నుంచి ప్రజల్లోకి వస్తున్నాడు. నియోజకవర్గం, పార్లమెంటు నియోజకవర్గానికి ఒక రోజుకొక చొప్పున భారీ బహిరంగ సభ ఉంటుంది, ఇన్ఛార్జీలతో మీటింగ్ ఉంటుంది. తద్వారా రియల్ టైంలో జనాలతోనే ఇంటరాక్షన్ ఉంటుంది. ఏం సమస్యలు గ్రౌండ్ లెవెల్లో ఇంకా నా దగ్గరికి రానివి ఏమన్నా ఉన్నాయా లేవా అన్నది కనుక్కొని జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తున్నారు. తద్వారా రేపు పొద్దున రాబోయే గవర్నమెంట్లో ఇవి కూడా ఇంకా కొత్త కొత్త ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే, సాల్వ్ కాని అంశాలు ఉంటే వాటిని కూడా తీసుకొని తద్వారా వాటిని కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటూ ముందుకెళ్ళే ఆలోచనలు ఇప్పుడు ఈ సభల ద్వారా చేస్తారు. ఇదంతా కూడా ఒక గ్రౌండ్ లెవెల్లో ఒక పటిష్టమైన వ్యవస్థను రూపొందించారు jagan. చేసే ప్రతి మంచిని పది మందికి చేరేదానికి మంచి సోషల్ వ్యవస్థను తయారు చేస్తున్నారు. నీట్గా ముందుకెళ్తున్న ప్రభుత్వం, ప్రజలకు అండగా ఉంటున్న ప్రభుత్వం. కాస్తో కూస్తో చిన్న చిన్న ఎర్రర్స్ ఉండొచ్చు, కానీ ఆ ఎర్రర్స్ గవర్నమెంట్ రాకూడదు అన్నంత పెద్ద ఎర్రర్స్ అయితే కాదు. ఆలోచన చేసి అడుగులు వేస్తే మంచి గొప్పగా ఉంటుంది. ఇక తెలుగుదేశం పార్టీ కూటమి సభ అటర్ ఫ్లాప్ అయింది. వాళ్ళు ఏది చేసినా అటర్ ఫ్లాపే అవుతుంది. ఎందుకంటే వాళ్ళకు చిత్తశుద్ధి లేదు, లక్ష్యశుద్ధి లేదు. ఈ లక్ష్యశుద్ధి, ఈ చిత్తశుద్ధి, ఈ రెండు లేని వ్యక్తులు ఎప్పుడు కూడా ఏ దాంట్లో విజయం సాధించరు. విజయం సాధించినా నిలుబెట్టుకోలేక కుప్పకూలిపోతారు. అందులో chandrababu గారు అయినా pawankalyan గారినైనా వీళ్ళిద్దరి జీవితాలే ఓ పెద్ద నిదర్శనం. పదేళ్ల నుంచి పార్టీ పెట్టిన ఈ మొగాయన పవన్ ఇప్పటిదాకా ఒక్క సీట్లో కూడా తాను గెలిచింది లేదు, పక్కవాడిని గెలిపించుకున్నది లేదు తన బొమ్మతో. ఇక chandrababu నాయుడు రాజకీయాల్లో నలభై ఏళ్ళ రాజకీయ చరిత్ర అని చెప్పుకునే chandrababu నాయుడు గారు ఈ రోజు ఈ స్థాయిలో నిలబడి మళ్ళీ అదే మొదటి రోజులాగా ఓట్లు అడుక్కునే స్థాయిలో తాను ఉన్నాడంటేనే తాను నలభై ఏళ్లలో చేసింది ఏమీ లేకే ఈరోజు ఈ పరిస్థితి వచ్చిందనే దానికి ఉదాహరణ తప్ప మరొకటి కాదు. ఖచ్చితంగా డెఫినెట్గా ఇదంతా కూడా ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు చూస్తున్నారు. కాబట్టి ఒక గొప్ప విశ్లేషణకు మీకు అందించాలి, మీకు రియల్ టైంలో జరిగే అంశాలను మీ ముందుకు తేవాలనే ప్రయత్నంలో భాగంగా మా news two twenty videos మీ ముందుకు వస్తున్నాయి. ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు, చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. మరింత ముందుకు మేము వెళ్ళాలన్నా, మరింత మద్దతు మీ నుంచి మాకు రావాలన్నా ఖచ్చితంగా వీడియోస్కి లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా చెప్పండి. వీడియో నచ్చితే నచ్చిందని చెప్పండి, నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి. కానీ ఏదున్నా మనసా వాచా కర్మణ మనస్ఫూర్తిగా చెప్పండి. Thank you.